యావత్ ఈ ప్రపంచంలోనే కని విని ఎరగని రీతిలో ఎవరు కూడా దాదాపు అన్ని సంవత్సరాల కాలం పాటు పోరాటం చేసినటువంటి వీరుడు ఎవరు లేరు. కేవలం జాతి కోసం పోరాడి విజయం సాధించినటువంటి ఘనత మన మందకృష్ణ మాదిగ గారిది. అవును, మందకృష్ణ మాదిగ గారు ఒక మాదిగ సమాజం కోసం, అదేవిధంగా యాభై తొమ్మిది ఉపకులాల కోసము వాళ్లకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈ ఏబిసిడి వర్గీకరణ చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలన్న ఉద్దేశంతో ఏబిసిడి వర్గీకరణకు పోరాడి, అదేవిధంగా సుప్రీంకోర్టు, అదేవిధంగా మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కు ఒప్పించి ఏబిసిడి వర్గీకరణ, ఏబిసి వర్గీకరణ చేపించి ఈ మాదిగ మాదిగ యాభై తొమ్మిది కులాల ఈ జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడిగా నిలిచిపోయాడు. అందుకుగాను ఏబీసీ వర్గీకరణ చేసినందుకు గాను మన అన్న మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి ఈరోజు మన మహేష్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ యువ నాయకుడు, ఇక్కడ ముదల్ కేంద్రంలో వచ్చి అక్కడ బాబు జగ్జీవన్ రావు గారి యొక్క విగ్రహం దగ్గర ఈ విధంగా మన మందకృష్ణ మాదిగన్న గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన గాయక్వాడ్ గంగాధర్ సార్ గారు, కొత్తూరు శంకర్, అదేవిధంగా బీజేపీ యువ నాయకులు అయినటువంటి ఆష్ట సతీష్ గారు, రమేష్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఈఎఫ్ నాయకులు, అదేవిధంగా ఆ ముదల్ గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి మాదిగ సమాజం నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ కేక్ కట్ చేసి పాలాభిషేకం చేసి సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ యువ నాయకుడు మహేష్ గారు మాట్లాడుతూ జాతి కృషి కోసం ఎప్పుడు కూడా మన అన్న మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడలు నడుస్తూ ఈ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సమాజము కృషి కోసం పనిచేస్తానని అక్కడ తెలపడం జరిగింది. ఈరోజు ముదల్ కేంద్రంలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రావు గారి విగ్రహం దగ్గర మన జాతి ముద్దుబిడ్డ, అదేవిధంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైతే వికలాంగులకు కావచ్చు, గుండె ఆపరేషన్ చేసుకున్నటువంటి చిన్నపిల్లలు, పేదలకు కావచ్చు, వాళ్ళ పాలిట దేవుడిగా నిలిచినటువంటి మా మాదిగ జాతి ముద్దుబిడ్డ మాన్యశ్రీ పద్మభూషణ్ మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. యావత్ ప్రపంచానికి తెలిసిన విషయమే, గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి నా మాదిగ జాతికి యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు నిండు అసెంబ్లీ సాక్షిగా ఏబిసిడి వర్గీకరణ చేసే విధంగా మా అందరికీ ఒక మహాప్రసాదాన్ని అందించినటువంటి మా దేవుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
దాదాపు ఈ పోరాటంలో కొన్ని వందల మంది ప్రాణ త్యాగాలు చేశారు. కొన్ని వందల మంది కుటుంబాలు వీధిన పడ్డా కూడా వదలకుండా ఈ జాతికి ఏదో ఒకటి చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మా అందరికీ మాతో పాటు యాభై తొమ్మిది ఉప ఉపకులాలకు ఏబిసిడి వర్గీకరణ చేసి మా అందరి జీవితాల్లో ఒక వెలుగు నింపినందుకు గాను ఈరోజు ఆ విజయోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన retired forest assistant senior assistant అయినటువంటి గాయక్వాడ్ గంగాధర్ సార్ గారు, అన్నభావ్ సాటే మహిళా జిల్లా అధ్యక్షురాలైనటువంటి సురేఖాబాయి గారు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మన తమ్ముడు ఎంఎఫ్ ఎంఎస్ఎఫ్ నాయకుడైనటువంటి గాడేకర్
ఎంఎస్ఎఫ్ గాడేకర్ మహేష్
గాడేకర్ మహేష్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి, అదేవిధంగా ఈ గ్రామానికి చెందినటువంటి నాగోబా గారు, యువకులు, అదేవిధంగా కేర్బా గారు, రాధాబాయి గారు వచ్చి ఇక్కడ ఈ సంజు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాగోబా నాగోబా కేర్బా రాధాబాయి
అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మా జాతి అంతా మన మాన్యశ్రీ మందకృష్ణ గారి వెంట ఉండి మన ఏదైతే మందకృష్ణ గారు సృష్టించినటువంటి బాటను నడుస్తూ ఈ జాతికి అందరికీ ఈ ఫలాలు అందే విధంగా మేము కూడా దాంట్లో ఒక అడుగు వేసి కృషి చేస్తామని కోరుకుంటూ జై అన్నా, అన్న వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మందకృష్ణ అన్న. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
జోహార్ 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 జోహార్, జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఎంఎస్ఎఫ్ ఎంఎస్ఎఫ్ ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మాదిగ మాదిగ ఉప
జిందాబాద్.
ఈరోజు ముధోల్ మండలం మండల కేంద్రంలో ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మహేష్ మాదిగ గారు ఆధ్వర్యంలో
इक्कीस मिनट में हो जाता। जवळ सर का क्या
తెలంగాణ స్టేట్ కన్వీనర్.
बोलो बोलो.
ఆ, Mahesh Madiga Telangana state convener M S F Madiga students federation ఆధ్వర్యంలో ఇక్కడ మందకృష్ణ మాదిగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చే- చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాలు రావడం చాలా సంతోషం. కృష్ణ మాదిగ గురించి చెప్పాలంటే కొన్ని బుక్సే రాయాల్సి వస్తుంది. అందుకని అందరికీ తెలిసిన విషయమే, ఆయన జాతికి అంకితమైనటువంటి మాదిగ జాతి దేవుడు, మాదిగలకు దేవుడు, ఈ అభినవ అంబేద్కరుడు. ఆయన ఈరోజు పాదాభివందనం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Thank you.